ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ ఆధ్వర్యంలో నియోజకవర్గంలో చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలను చూసి బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీ నరసింహారావు పూర్తిగా సైలెంట్ అయిపోయారని, కానీ పట్నా బారస పార్టీ నేతలు మాత్రం ఎందుకు వైలెంట్ అవుతున్నారని పట్నా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ప్రశ్నించారు. వేములవాడ పట్టణంలోని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ నివాసంలో గురువారం చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. కొంతమంది చోటామోటా పార్టీ నేతలు ఆది శ్రీనివాస్ ను విమర్శిస్తున్నారని, అయితే వారిది తమ నాయకుడిని విమర్శించే స్థాయి కాదని దుయ్యబడ్డారు. నియోజకవర్గ అభివృద్ధిపై మాట్లాడాల్సిన ప్రధాన వ్యక్తిని శాశ్వతంగా జర్మనీ పంపించారని, వందలాది కోట్ల రూపాయలతో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను చూసి ముఖ్య నేతలైన కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, చల్మెడ లక్ష్మీ నరసింహారావు సైతం సైలెంట్ అయ్యారని వివరించారు. డబుల్ బెడ్రూమ్ల నిర్మాణాలపై ఇష్టం వచ్చినట్లు ప్రచారం చేస్తే త్వరలోనే 144 మంది లబ్ధిదారులతో వారి ఇళ్లను ముట్టడిస్తామని ఆయన తీవ్రంగా హెచ్చరించారు. అంతేకాక కొంతమంది పక్కా పార్టీ నేతలు రాత్రుల్లో తమ నాయకుడితో మాట్లాడి తమ పనులు చేయించుకుంటూ మళ్లీ పగులు అభివృద్ధి పనులను విమర్శిస్తున్నారని గుర్తు చేశారు. అలాంటి నాయకులను ప్రజలు ఇప్పటికే దూరం పెట్టారని, మరికొద్ది రోజుల్లోనే బీఆర్ఎస్ పార్టీని ప్రజలు బొంద పెట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయని వారు హెచ్చరించారు. రాబోయే మున్సిపల్ మరియు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి అభ్యర్థులు దొరకని పరిస్థితి ఏర్పడుతుందని, త్వరలోనే ఆ పార్టీ రాష్ట్రంలో కనుమరుగు కావడం ఖాయమని కాంగ్రెస్ నేతలు ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వేములవాడ వ్యవసాయ market committee chairman Rondiraju, vice chairman Kanikarapu Rakesh, Patna Congress party నాయకులు పుల్కం రాజు, పులి రాంబాబు గౌడ్, బింగే మహేష్, ఇప్పప్పుల అజయ్, కూరగాయల శ్రీనివాస్, ఫిర్ మహ్మద్, కూరగాయల కొమరయ్య, అన్నారపు శ్రీనివాస్, చిలక రమేష్, గణేష్, వస్తాదు కృష్ణ, దోలం భువనేష్ తదితర పట్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
నిన్నటి రోజున బీఆర్ఎస్ వాళ్ళు కొంతమంది ప్రెస్ మీట్ పెట్టి ఎమ్మెల్యే గారిని విమర్శించడం, మళ్ళీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడడం. ఏమైందంటే మొన్నటి రోజున మనం చూసినాం, ఏది డబల్ బెడ్రూమ్లు కేసీఆర్ గారి సర్కారు కట్టించినప్పుడు ఇప్పటిదాకా గత 10 సంవత్సరాల నుండి డబుల్ బెడ్రూమ్లు అనేది వేములవాడ నియోజకవర్గం నోచుకోలేదు. అలాంటిది మొన్న మా స్థానిక ఎమ్మెల్యే గారు, శాసనసభ్యులు మరియు విప్ గారు, కలెక్టర్ గారు, మా కాంగ్రెస్ నాయకులం అందరము అక్కడ డబల్ బెడ్రూమ్లను ఇందిరమ్మ లెక్క మార్చేందుకు 143 మందికి పట్టాలు ఇవ్వడం జరిగింది. దాని పరిశీలనకు వెళితే అది కుంగి డౌన్ అయింది. అక్కడనేమో కాళేశ్వరమేమో కుంగింది. ఇక్కడ వేములవాడ కూడా కేసీఆర్ గారు చేసిన నిర్వాకం వల్ల ఈ డబల్ బెడ్రూమ్ మొత్తం కుంగింది. కాబట్టి నిన్న పెద్ద పెద్ద నాయకులు మాట్లాడుతున్నారు టీఆర్ఎస్ వాళ్ళు, కూలితేనేమో కేసీఆరా, మంచిగుంటేనేమో ఇందిరమ్మ అనే స్థాయిలో మాట్లాడుతున్నారు. కాబట్టి బిడ్డలారా, మీరు ఖబర్దార్. గతంలో మీరు మున్సిపల్ చైర్మన్గా, కౌన్సిలర్గా పనిచేసారు కాబట్టి మీ మున్సిపల్ మీద అవినీతులు అనేది మా ఎమ్మెల్యే గారు బయటకు తీయకపోవడం వల్ల మీరు ఆవేశం కొద్దీ మాట్లాడుతుర్రు. మా ఎమ్మెల్యే గారు ప్రజల గురించి పాటుపడే వ్యక్తి కాబట్టి ఏ పార్టీ నాయకులైనా కానీ అందరం అన్నదమ్ములు లెక్క భావిస్తున్నారు కాబట్టి మీరు ఎక్కువగా మాట్లాడి చెలరేగిపోయి మాట్లాడుతుర్రు. ఖబర్దార్ అంటుర్రు. నాలికలు కోస్తాం బిడ్డ, ఇప్పటికైనా జాగ్రత్తగా మాట్లాడండి. ఇప్పటికైనా కానీ మా ఎమ్మెల్యే గారికి మేము అందరం కోరుకుంటున్నాం, మున్సిపాల్లో అవినీతిగా మారినప్పుడు డీజిల్ కుంభకోణం కానీ ఇవన్నీ బయటికి తీయాలని చెప్పి నేను కోరుతున్నాను.
నిన్న మాట్లాడిన టీఆర్ఎస్ శ్రేణులు ఆ మాటలను ఖండిస్తూ చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి. వాటిని దాదాపు మీరు వెనక్కి తిరిగి 10 ఏళ్ళు చూస్తే ఒక తల్లికి ఒక ఇందిరమ్మ ఒక ఇల్లు కట్టించింది లేదు, ఒక ఆడబిడ్డకు ఒక రేషన్ కార్డు ఇచ్చింది లేదు, చదువుల కొరకు ఎన్నో ఖర్చులు అవుతుంటే వాళ్ళ పట్టించుకునే పాపం లేదు. ఈరోజు మహిళలకు వారికి రవాణా భారం కాకుండా వాళ్ళకు ఉచితంగా సంక్షేమాలు ఇస్తూ ముందుకెళ్తున్న ప్రభుత్వాన్ని ఈరోజు మా నాయకుని పొద్దున్న లేస్తే 8 గంటలకు లేచిన వ్యక్తి 12 దాకా ప్రజాక్షేత్రంలో ఉన్న వ్యక్తిని ఈరోజు మీరు మాటలు అనడం సబబు కాదు. ఒక్కసారి మీ నాయకులు చూడు, పక్కనే మినిస్టర్ ఉన్నాడు, 10 ఏళ్ళు ఉన్నాడు, వేములవాడ నియోజకవర్గం పట్టించుకునే పాపం లేదు. ఆ పట్టించుకోకండే ఈరోజు అన్నీ కుంగిపోవడం, వాటిని ప్రజాధనంను దుర్వినియోగం చేయక వేస్ట్ కావద్దు, వాటిని పునర్నిర్మించాలి. వాటిలో భాగంగానే వెళ్తే కుంగిపోయింది, అది మీ లోపాలు. ఇలానే కుంగిపోవడం, ఇటు కాళేశ్వరం కానీ ఇటు ఇట్లా చూస్తుంటే మీ ప్రభుత్వం మొత్తం కుంగిపోడే కూలిపోడే. రానున్న రోజుల్లో ఖబర్దార్ టీఆర్ఎస్ శ్రేణులకు.
నిన్నటి రోజున కొందరు చోటా మోటా నాయకులందరూ కలిసి ఏది డబుల్ బెడ్రూమ్ల విషయంగా మాట్లాడే అర్హత వాళ్ళకు లేదు. ఎందుకనంటే 10 సంవత్సరాల నుంచి ఏనాడు కూడా దాని గురించి మాట్లాడని వ్యక్తులు ఇవాళ మేము పోయి చూసి దాన్ని మూలకు పడ్డ దాన్ని ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం మేము చేస్తాం, మా ఎమ్మెల్యే గారు చేస్తున్నారు. దానికి అది పరిశీలించకపోతే అది కుంగిపోయింది. అయినా కుంగిపోయినా కూడా మేము ఏమీ అనలేదు. దాన్ని పట్టుకొని ఈ చోటా మోటా నాయకులందరూ కూడా దేన్ని మంచిగుంటేనేమో మీరు, చెడ్డగుంటేనేమో మేము అనేది మాట్లాడతారు. మీకు ఎలాంటి మాట్లాడే అర్హత కూడా లేదు. గత 70 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ చేసిన ఎమ్మెల్యే గారు కూడా దొరల పరిపాలన జరిగింది. దొరలకు అడుగులకు మడుగులొత్తే మీరు ఇవాళ మా ఎమ్మెల్యే గురించి మాట్లాడే అర్హత ఒక్కటి కూడా లేదు. రాబోయే రోజులల్లా ఈ స్థానిక సంస్థల ఎన్నికలల్లా మీకు ప్రజలు తగిన బుద్ధి చెప్తారని సందర్భంగా మీకు హెచ్చరిస్తుంటూ, ఇప్పటికి కూడా అవాకులు చెవాకులు పేలితే బాగుండదని మా కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం.
నిన్నటి రోజున బీఆర్ఎస్ నాయకులు వేములవాడ పట్టణంలో ప్రెస్ మీట్ పెట్టి కాంగ్రెస్ పార్టీని స్థానిక ఎమ్మెల్యే పైన విమర్శలు చేయడాన్ని వేములవాడ పట్టణ కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ, వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ హయాంలో 10 ఏళ్లలో ఏ ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేరు, ఏ ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇవ్వలేరు. ఇలాంటి సంక్షేమ పథకాలు ఎవరికి కూడా అందకుండా నోచుకోకుండా ఈరోజు వాళ్ళ పరిపాలన సాగింది. మొన్నటి రోజున స్థానిక ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు డబుల్ బెడ్రూమ్స్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి 144 మందికి ఇందిరమ్మ పేరిట మేము వారికి ఇవ్వడం జరిగింది. అది పరిశీలనకు వెళ్ళి అక్కడ కూలిపోవడం అందరూ చూసింది. వీళ్ళ హయాంలో, బీఆర్ఎస్ పార్టీ హయాంలో కాళేశ్వరం కూలింది. వేములవాడ సంబంధించినటువంటి రెండో బ్రిడ్జి పనిలో మూడు సార్లు కూలిపోవడం జరిగింది. వీళ్ళ హయాంలో మొత్తం కూలిపోవడం, కుంగిపోవడమే జరగడం జరిగింది. ఈ ప్రజలందరూ గమనిస్తున్నారు. వాళ్ళు నిన్నటి రోజున పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ అవాకు చవాకులు పేలుస్తున్న తరుణంలో వారిని ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. బీఆర్ఎస్ నాయకులను వారికి రానున్న రోజుల్లో కానీ ఇప్పుడు కానీ తగిన రీతిలో ప్రజలు బుద్ధి చెప్తున్నారు. ఎందుకంటే ప్రజలు పట్టించుకునే పరిస్థితి లేదనే మాట తెలియస్తూ వారిని ఎక్కడ ప్రజల వాళ్ళ ఉనికి కోల్పోతున్నాం అనేది ఎక్కడ టీవీలో కనబడాలనే ఉద్దేశంతో వాళ్ళు నిన్నటి రోజున ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కాబట్టి వారు మాట్లాడే అర్హత, డబుల్ బెడ్రూమ్ విషయంలో వాళ్ళు మాట్లాడే అర్హత వారికి లేదని మాట తెలియస్తూ, కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఈరోజు 5 లక్షలు ఇచ్చి వారి ఇందిరమ్మ ఇల్లు ఈరోజు శాంక్షన్ చేయడం జరిగింది. ఇక్కడ వేములవాడ పట్టణానికి వస్తే 500 ఇళ్లను ఈరోజు స్థానిక ఎమ్మెల్యే ఆశీనన్న నాయకత్వంలో మనం ఇవ్వడం జరిగింది. ప్రతి పేదవాడి ఇంట్లో ఈరోజు సహకారం చేయాలని, వారి యొక్క కళలను సహకారం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇందిరమ్మ రాజ్యంలో ఈరోజు రేవంత్ రెడ్డి సర్కార్లో ఈరోజు ఆశీన నాయకత్వంలో 500 మందికి ఈరోజు 5 లక్షల రూపాయలు ఇచ్చుకుంటూ వాళ్ళ ఇల్లు ఇవ్వడం జరిగింది. 144 మందికి ఈరోజు డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేని, అడుగు జాగా లేని వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చుకోవడం జరిగింది. తర్వాత కూడా ఎవరు కూడా ఇల్లు లేని వారికి కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చుకున్న ప్రభుత్వం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం. మీ హయాంలో ఏ ఒక్కరు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వలేరు. ఈరోజు మీరు మాట్లాడేవారైనా ఈరోజు ఖబర్దార్, ఇలాంటి మాటలు మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉందని కూడా హెచ్చరిస్తున్నాం.
నాయకులు మరి గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వ వైపు ఆది శ్రీనివాస్ గారిని మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. మరి దాన్ని నిరసిస్తూ ఈరోజు వేములవాడ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చిన్నపిల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, అదేవిధంగా ఏఎంసీ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, మాజీ కౌన్సిలర్ ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. మరి గత 10 సంవత్సరాలు వేములవాడ పట్టణం అనేక రంగాల్లో వెనుకబడిపోయింది, ప్రజలు గమనిస్తున్నారు. మరి నిన్న మాట్లాడిన నాయకులు చాలా హాస్యాస్పదంగా మాటలు మాట్లాడడం, గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ గారు అనుక్షణం ప్రజల కోసం మరి నిత్యం ప్రజల వెంబడే ఉండుకుంటూ వారికి తగిన సౌకర్యాలు కల్పిస్తున్న వ్యక్తి మరి మా శాసనసభ్యులు గారు. మరి ఏదైతే గత వారి హయాంలో అనేక పనులు అక్కడే పెండింగ్ పెట్టి మరి ప్రజలు చాలా ఇబ్బంది పెట్టిన పరిస్థితులు. మరి ఒక అతను మాట్లాడుతుండు, చిన్న చిన్న నాయకుడు, మీ పార్టీ కానీ మీ నాయకుడు దమ్ముందా అనే మాట మాట్లాడుతుంది. మా నాయకుని దమ్ము కేసీఆర్, కేటీఆర్ తెలుసు. మా నాయకుడు దమ్ముంది కాబట్టే గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ గారు తీసుకొచ్చి మరి దాదాపు 1000 కోట్ల అభివృద్ధి పనుల సంక్షేమ పనులకు శంకుస్థాపన చేయడం జరిగింది. మరి దమ్ముంది కాబట్టే మీరు అర్థవంతంగా ఆపేసినటువంటి బ్రిడ్జికి నష్టపరిహారం ఇవ్వాలని మీ ప్రభుత్వంలో మరి మా శాసనసభ్యుడు 6,94,00,000 రూపాయలు తీసుకొచ్చి మరి ఆ తిప్పాపూర్ నిర్వాసులకు పరిహారం ఇవ్వడం జరిగింది. మరి ఆ బ్రిడ్జి పనులు స్టార్ట్ చేయడం జరిగింది. 47 కోట్లతోటి మరి రోడ్డు వెడల్పు కూడా చేయడం జరుగుతుంది. దమ్ముంది కాబట్టి చేస్తున్నాడు. 150 కోట్ల రూపాయలతోటి మరి మొదటి దశగా ఆలయాన్ని అన్ని రకాలుగా మరి భక్తులకు సౌకర్య విధంగా మరి వారు చేయడం జరుగుతుంది. మరి గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు సంవత్సరానికి 100 కోట్లు ఇస్తా అని చెప్పి ఏనాడు బడ్జెట్లో ఒక రూపాయి కూడా కేటాయించిన పరిస్థితి. మరి ఇప్పటికే రెండు బడ్జెట్లో ఒక బడ్జెట్లో ఒక 100 కోట్లు, ఇంకో బడ్జెట్లో 50 కోట్లతో 150 కోట్లతో మరి పనులు కూడా ప్రారంభం జరిగింది. మరి ఇట్లాంటి నాయకుడు, ప్రజలను అన్ని రకాలుగా చూసుకునే నాయకుడు, మరి గత 10 ఏళ్లలో డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నాం ఇస్తున్నాం అని చెప్పి 2 సార్లు ప్రజలను నమ్మించి ఓట్లు వేయించుకొని ఏ ఒక్కరు కూడా డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేని పరిస్థితి. మరి 144 బెడ్రూమ్ కట్టి మరి ఆ ఎలక్షన్ల ముందు కేటీఆర్ వచ్చి దాన్ని ఓపెనింగ్ చేసి మీకు ఇస్తున్నాం అని చెప్పి మాయ మాటలు చెప్పి మరి ఆడతల్లకు అన్యాయం మోసం చేసినటువంటి కేటీఆర్ మీ యొక్క కేసీఆర్ ప్రభుత్వం. మరి అట్లాంటి వ్యవస్థను మరి ఈరోజు ప్రజాపాలన వచ్చిన తర్వాత గౌరవ శాసనసభ్యులు గారు మరి ఏదైతే అర్థవంతంగా మూసినటువంటి ఆ 144 బెడ్రూమ్లను మరి ఇందిరమ్మ ఇల్లుగా ఈ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని చెప్పి మరి లబ్ధిదారులు ఎంపిక చేసి పారదర్శకంగా మరి అందరికీ నిరుపేదలకి రావాలని చెప్పి ఆ 144 బెడ్రూమ్లు ఇవ్వడం జరిగింది. మరి దాన్ని పునరావృతంగా మళ్ళీ ప్రారంభించాలంటే మరి ఆ రోజు అర్థవంతంగా మూసినటువంటి ఆ కాంట్రాక్ట్ ఎత్తేసి మరి దాన్ని చేసిన పనుల కన్నా ఎక్కువ డబ్బులు కూడా వారు తీసుకోవడం జరిగింది. కానీ ఇక్కడ ఉన్నటువంటి మా శాసనసభ్యులు గారు మరి మరొక కాంట్రాక్ట్ను పిలిపించి మరి ఒప్పించి మెప్పించి వాళ్లకు మరి ఒక పనులు స్టార్ట్ చేయించింది. మరి మొన్నటి రోజున గౌరవ కలెక్టర్ గారు మరి శాసనసభ్యులు గారు పర్యవేక్షణ చేస్తున్న సందర్భంలో మరి మీ నాసి రకం పనులతో చేసింది కాబట్టే అది మేము పోయి చూడడానికి నాసి రకం పని చేసింది కాబట్టి చూడడానికి వెళ్ళిన సందర్భంలో అక్కడ పోయి చూడగానే ఆ కుంగిపోవడం జరిగింది. మరి ఇట్లా ఉండదని చెప్పి మరి అధికారులకు కానీ కలెక్టర్ కానీ చెప్పడంతోనే మరి మరమ్మతు పనులు మరమ్మతు చేయడం జరుగుతుంది. మరి ఇట్లా దాదాపు వేములవాడ నియోజకవర్గంలో పునాది వేసి 3500 మంది ఇండ్లకు మరి ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. పునాది వేసి మరి ఇంకా వేములవాడ పట్టణానికి దాదాపు 500 ఇందిరమ్మ ఇచ్చి మరి పునాదితో కట్టడం జరిగింది. మీకు దమ్ముంటే పునాదితో కట్ట, మాకు దమ్ముంది కాబట్టి వేములవాడ నియోజకవర్గానికి 3500 ఇండ్లు పునాది నుంచి స్టార్ట్ చేసినాం. ఇంకా రాబోయే రోజులలో వేములవాడ పట్టణానికి అడుగు జాగా లేనటువంటి నిర్వాసితులు 2000 మంది ఉన్నారు. మా శాసనసభ్యులు గారు గౌరవ మున్సిపల్ కమిషనర్తోని మరి వారి యొక్క బృందంతో ఎంక్వైరీ చేయించడం జరిగింది. మరి ఆ నిర్వాసితులకు కూడా రాబోయే రోజుల్లో మా శాసనసభ్యులు గారు ఖచ్చితంగా వారికి అడుగులేని జాగా వాళ్ళు ఖచ్చితంగా ఇల్లు కట్టిస్తామని చెప్పి మాట ఇవ్వడం జరుగుతుంది. వారి నాయకత్వంలో వేములవాడ పట్టణం నియోజకవర్గం అన్ని రంగాలు అభివృద్ధి చెందుతుంది. మీ నాయకుడికి పత్తా లేదు, జాడ లేదు. మీ నాయకుడికి ఏం లేదు, ఇక్కడ మీకు కూడా ఏం లేదు. మీరు కేవలం ప్రజల ఉనికి కోసమే మీరు మాట్లాడుతని చెప్పి నిన్న రోజున వార్తలలో చూసి ప్రజలు గమనించడం జరిగింది. ఖబర్దార్ బిడ్డ చెప్తున్నాం, మరొకసారి మా శాసనసభ్యులు కానీ మా ప్రభుత్వం కానీ మీరు ఏమైనా అంటే మాత్రం మేము ఊరుకునేది లేదు. ప్రజలు కూడా రానున్న మున్సిపల్ ఎలక్షన్లో మీకు తగిన బుద్ధి చెప్పడానికి కూడా వారు సిద్ధంగా ఉన్నారు. మరి మహిళలకు అనేక సంక్షేమ పథకాలు, మరి ఆరోగ్యపరంగా, మరి విద్యాపరంగా, మరి సంక్షేమ పరంగా మరి మహిళలకు ఇప్పటికే 500 రూపాయలు సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా బస్సు ఫ్రీ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి 200 రూపాయలు 200 యూనిట్లు కాల్చుకుంటే ఫ్రీ కూడా జరుగుతుంది కరెంటు. మరి ఇప్పటికే అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చి రాష్ట్రాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. గమనించాలి ఖబర్దార్ బిడ్డ, మీ స్థాయి మా ఎమ్మెల్యే గారు మాట్లాడే స్థాయి కాదు. మీరు మరొకసారి మాటలు అనే ముందు జాగ్రత్త తస్మా అని చెప్పి తీవ్రంగా ఖండిస్తున్నాం వేములవాడ పట్టణ కాంగ్రెస్ పార్టీ తరఫున.
బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ పార్టీని, మా అధినాయకుడు ఎమ్మెల్యే గారిని విమర్శించడం చాలా బాధాకరమైన విషయం. ఫస్ట్ మీరు బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాల నుంచి కార్యకర్తలాగా నాయకులాగా చెలామణి అయ్యారు కదా, కనీసం మీకు ఎప్పుడన్నా అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, వేములవాడ ఎమ్మెల్యే గారు కానీ, పక్కకున్న కేటీఆర్ గారు కానీ ఫోన్లో కానీ మీ సమస్యలు మీకు ఎప్పుడైనా పరిష్కరించిన దాఖలాలు ఉన్నాయా? మీరు ఫోన్లు చేస్తే మీ అధినాయకత్వం కనీసం స్పందించిన సందర్భాలు ఉన్నాయా? ఒకసారి మీ గుండె మీద చేసుకొని మాట్లాడు. ఇంకా కూడా మీరు ఆ ఫోబియా నుండి ఇంకా తట్టుకుంటలేరు, ఇంకా మీరు తప్పుకుంటలేరా? బడుగు బలహీన వర్గాల నుండి మీకు మీ మధ్యలో నుండి జనం నుండి వచ్చినటువంటి ఆది శ్రీనివాస్ గారిని మీరు ఏ విధంగా విమర్శిస్తారు? ఎట్లా విమర్శిస్తారు? ఎందుకు విమర్శిస్తారు? ఎందుకు కళ్ళు మండుతున్నాయా? అభివృద్ధి జరుగుతుంటే దేవాలయ అభివృద్ధి అయితేనేమి, మెయిన్ రోడ్ అభివృద్ధి అయితేనేమి, ప్రజలకు అందుబాటులో ఉండడం 24/7 ఎమ్మెల్యే గారు ఆన్లైన్ సర్వీస్లో ఒక ఫోన్లో స్పందిస్తే, ఫోన్లో చెప్తే పనులు చేసి పెడుతుడు. మీరు ఇంటికాడ పడిగాపులు కాచి, గేట్ల కాడ పడిగాపులు కాచి, మీరు ఇంకా అక్కడి నుండి ఇంకా మీరు తేరుకుంటలేరు. ఎందుకు తేరుకుంటలేరు అంటే మా ఉనికి మాకు ఎక్కడ పోతుందో, మేమేదో కావాలని చెప్పి ఈ శివరాత్రి కొన్ని శ్రీరామనవమికి కొంతమంది వ్యాపారస్తులు కానీ లేకపోతే జాతర కావాలో కానీ ఇతరత్ర కార్యక్రమాల లోపల షాపులు పెట్టుకొని మళ్ళీ 3 రోజులకి వెళ్ళిపోతారు. కొంతమంది ఇతరులు అడుక్కునే వాళ్ళు కూడా కొంతమంది వచ్చి మళ్ళీ వెళ్ళిపోతారు. మీది గదే పరిస్థితి ఉన్నది. ఎప్పుడో 6 నెలలకు 3 నెలలకు మేము ఉన్నాం ఉనికి ఉన్నాం అని చెప్పి కానిపోని లేనిపోని విమర్శలు చేసుకుంటూ కూర్చుంటారు. కానీ అది మిమ్మల్ని ప్రజలు విశ్వసించరు, మిమ్మల్ని నమ్మరు కూడా. ఎందుకంటే 10 సంవత్సరాల నుంచి మీరు ఏం చేయలే, మేమేం చేసినామని చెప్పి ఒక 2 చెప్పురు విషయాలు. ఎమ్మెల్యే గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మేము 2 రోజులకైనా చర్చకు సిద్ధం. మీరు కనీసం మీకు ఫోన్లు చేస్తే రెస్పాన్స్ ఉండదు. మీ నాయకత్వం ఎక్కడుంది? మీకు ఎవరు ఇప్పుడు మీకు అంటే మేమేమంటున్నాం అంటే మీరు అభివృద్ధికి కలిసి రండి, మీకు ఇష్టం లేకపోతే దూరం కానీ లేనిపోని బురదలు చల్లితే కాంగ్రెస్ పార్టీ చేతగాని పార్టీ కాదు, ఇక్కడున్న నాయకులు చేతగాని వాళ్ళు కాదు. మీరు ఒకటి మాట్లాడితే 4 మాట్లాడే అభివృద్ధిలో సత్తా కాంగ్రెస్ పార్టీ పట్టణ నాయకులకు అందరికీ ఉన్నది. మీరు చేసేది ఏది కూడా ప్రజలు ఒప్పుకుంటలేరు. రాబోయే కాలంలో మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ జెండా ఆది శ్రీనివాస్ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఎగరబోతున్నాం. మీకు కనీసం లెక్క పెట్టుకునే స్థానాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు నిన్న మాట్లాడిన ఆ వెనక్కి తీసుకోవాలి, లేకపోతే తగిన చర్యలు మీ మీద తీసుకోవడం పడుతుంది. ఇప్పుడు మా సోదరులు చెప్పినట్టు రాంబాబు గారు కానీ అజయ్ కానీ ఖచ్చితంగా మున్సిపల్ మీద జరిగినటువంటి 5 సంవత్సరాలు జరిగినటువంటి దాని మీద మా ఎమ్మెల్యే గారు వచ్చిన వాళ్ళే మేము అందరం చర్చించి దాని మీద ఎంక్వైరీ చేయాలని చెప్పి మేము ఎమ్మెల్యే గారిని కోరుతాం. ఖచ్చితంగా దాని మీద ఎంక్వైరీ జరిపిస్తాం. అది ఏమేమి లోటుపాట్లు జరిగినాయి, ఎటువంటి లోటుపాట్లు జరిగినాయని వెలికి తీస్తాం.
నిన్నటి రోజున బీఆర్ఎస్ పట్టణ నాయకులు మాట్లాడిన విధానం మా ఎమ్మెల్యే ఆసీనన్న గారి మీద విడ్డూరంగా మాట్లాడు, ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే మీ నాయకులు 10 సంవత్సరాలు చేయని పనులు మా ఎమ్మెల్యే గారు 2 సంవత్సరాలే పని చేసి చూపెడుతురు. మీకు కళ్ళకు కనబడతలేదా? ఒక్కొక్క పని చెప్పుకుంటూ పోతే మా కాంగ్రెస్ ప్రభుత్వంలో అయిన పనులు ఒక్కటి కూడా మీ బీఆర్ఎస్ పని చేసిన పని దాఖలేవు. ఎందుకంటే మీ కేసీఆర్ గారు డబల్ బెడ్రూమ్లను పెట్టి 10 సంవత్సరాల కింద అక్కడ భూమి పూజ చేసి పిల్లలు నిలబెట్టి పెట్టిపోయిన జాగల మేము పేదవారికి ఇక్కడ వేములవాడలో ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఉన్నవారికి వీరు మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో సర్వే చేపించి పార్టీలకు అతీతంగా, ప్రభుత్వాలకు అతీతంగా అందరు పేదవారిని గుర్తించి 144 మందికి ఇండ్లు కేటాయించడం జరిగింది.
అదే అందరి సమక్షంలో మీటింగ్ పెట్టి ప్రతి పేదవారికి ఇవ్వడం జరిగింది. అది మొదలు కాగానే ఎట్లుంది అని చూడటానికి మా కాంగ్రెస్ పట్టణ నాయకులతో చూద్దామని కలెక్టర్ గారితో పోవడం జరిగింది. పోయిన వెంటనే చూసే లోపే కూలింది. మీరు చేసిన పనులు ఘనకార్యం అట్లాంటి, అక్కడ కాళేశ్వరం అట్లానే ఉండి ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు అట్లనే, డబల్ బెడ్రూమ్లు అట్లనే ఉన్నాయి. కాబట్టి ఇంకా మీకు సిగ్గు అనిపించలేదు మీరు మాట్లాడటానికి. ఏం చేసినా మేమని ఇప్పుడు స్థానిక సమస్యలు వచ్చినాయి, సర్పంచ్ ఎలక్షన్ గ్రామాలలో వచ్చి అడుగురి, మేము ఏం చేసినామని మేము చెప్తాం, మీరేం చేసినా మీరు చెప్పుర్రి. 2 సంవత్సరాల మేము ఎన్ని అభివృద్ధి పనులు చేసినాం, ఎన్ని ఫలాలు ఇచ్చినాం అనేది మేము చెప్తాం, మీరు చెప్పుర్రి. ఇప్పుడు గ్రామాలలో సర్పంచ్ ఎలెక్ట్ సెలెక్ట్ అనేది మీకు నిన్ననే మా ఎమ్మెల్యే గారు చెప్పిండు. మీ తరపున నిలబడ్డోళ్ళు మా తరపున నిలబడ్డది ఈ 10 రోజులలో తెలుస్తుంది మీది. కాబట్టి మీ ఎమ్మెల్యే ఆల్రెడీ జర్మనీ దెంకపోయిండు. మీ ప్రభుత్వ నాయకులు కవితమ్మ జైలు పోయొచ్చింది. ఆల్రెడీ కేటీఆర్ కూడా పోవటానికి రెడీ ఉన్నారు. కాబట్టి మీరు గుర్తుంచుకొని మీరు కూడా జైలు పోకుండా చూసుకొని మీరు మాట్లాడేటప్పుడు కొంచెం వెనక ముందు చూసుకొని మాట్లాడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, అదే పట్టణ మా కాంగ్రెస్ అధ్యక్షులకు అందరికీ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటాం.
నిన్నటి రోజున కొంతమంది బీఆర్ఎస్ నాయకులు జీర్ణించుకోలేక అలా స్థాయి కానప్పటికీ మా ఎమ్మెల్యే గారి మీద ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడుతుండ్రు. మాట్లాడవలసిన వారిని జర్మనీ పంపిన మా నాయకుడు. దమ్ము ధైర్యం ఉంటే అనే మాట మీ స్థాయి కాదు బిడ్డ. మా నాయకుడి స్థాయి ఏందో మీ కేటీఆర్ తెలుసు, మీ కేసీఆర్ తెలుసు, మీ రమేష్ బాబు తెలుసు, ఇప్పుడున్న చల్మెడ లక్ష్మీ నరసింహారావు తెలుసు. పాప ఆయన ఎందుకు వస్తలేడా అంటే ఇక్కడ ఎమ్మెల్యే గారు ప్రజల వెంట ఉంటుండు, ప్రజలకు న్యాయమైన పనులు చేస్తుండు, వేములవాడ డెవలప్మెంట్ చేస్తుండు కాబట్టి ఆయన సైలెంట్గా ఉన్నాడు. మీ ఉనికి కోల్పోతున్నారు కాబట్టి మీరు ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడుతుండ్రు. మరి 10 ఏళ్ళ సంధి ఏం చేసిండ్రా అయ్యా అని మేము ఎన్నో సంది చెప్తున్నాం. దమ్ము ధైర్యం ఉంటే చర్చకు రారని చెప్తున్నాం. ఎవరిని పట్టుకురావాలి మీరు చర్చకు? మీరు రమేష్ బాబుని పట్టుకురారి, మా ఎమ్మెల్యే ఆశీలను పట్టుకొస్తాం. లేకుంటే ఆనాడు వేములవాడ సుతన్నది రెండో కన్ను అన్న మీ కేటీఆర్ని పట్టుకురారి, మా ఎమ్మెల్యే గారిని పట్టుకొస్తాం. దమ్ము ధైర్యం ఎవరిదో చెప్తారు. దమ్ము ధైర్యం అంటుండ్రు, లేకపోతే కడతారా సస్తారా అంటుండ్రు. మీ స్థాయి కాదురా బిడ్డ. మా నాయకుడు వచ్చినప్పుడు కాలు మొక్కుతుండ్రు మీరు, అన్నా అని కాలు మొక్కుతుండ్రు. కానీ సిటీ కేబుల్ ముందర మాత్రం ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడుతున్నారు బిడ్డ. రాబోయే రోజుల్లో మీకు స్థానిక ఎలక్షన్లో బుద్ధి చెప్తారు. ఇక మేము అక్కడికి డబుల్ బెడ్రూమ్ల గురించే మాట్లాడుతున్న వాళ్ళు.
ఆనాడు ప్రతిపక్షాలు ఉన్నప్పుడు స్వామి మేడం నాణ్యత లేదు అని కూలిపోతున్నాయి, కుంగిపోతున్నాయి, ఆపండి అని చెప్పినాం. మొన్నటి రోజున వస్తాం 144 మందికి నిరుపేదలకు ఇండ్లు ఇస్తామని పట్టాలు ఇచ్చినాం మేము. అవి నాణ్యత లేదు, కలెక్టర్ గారు చూడండి అన్ని కుంగిపోతున్నాయని చూపించడానికి మా పోతేనే కుంగిపోయినాయి అవి. అవి దొడ్డు కంకర వేసి, సిమెంట్ దొడ్డు కంకర వేసి గట్టిగా బందోబస్తు చేయాలని మా కలెక్టర్ గారిని తీసుకుపోయి మా ఎమ్మెల్యే గారు చూపించినప్పటికే అది కుంగిపోయినాయి. అవి నిదర్శనం. అవి మేము ఆనాడు అంటే కుంగిపోతున్నాయా కూలిపోతున్నాయా అని విమర్శించారు. మీరే అంటున్నారు నిన్న రాగటి మన్ను అది రాగటి మా భూమి కాబట్టి కుంగిపోతుంది. మరి రాగటి మాటిలా కట్టడానికి మీకు తెలియలేదా? ఆ రోజు మీ రమేష్ బాబుకు తెలియదా? మీకు తెలియదా? మీ కేసీఆర్కి తెలియలేదా? ఆ రోజే 110 గజాల భూమి ఇచ్చి ఒక్కొక్కరికి ఇల్లు కట్టించాడు ఉండే మీకు తెలివి ఉంటే. దమ్ము ధైర్యం ఉంది కాబట్టే, మా నాయకునికి అంత సత్తా ఉంది కాబట్టే ముఖ్యమంత్రి దగ్గర పోయి ఆయన మెప్పించి ఒప్పించి వేలాది కోట్ల రూపాయలు దేవస్థానం డెవలప్మెంట్ చేస్తుండు, రోడ్డు వెడల్పు చేస్తుండు, బ్రిడ్జి కడుతుండు, లక్షల రూపాయలు కోట్ల రూపాయలు మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇస్తుండు, మహిళలకు ఉచిత బస్సులు పెట్టిండు, సిలిండర్ ఇస్తున్నారు, రేషన్ కార్డులు ఇస్తున్నారు, కరెంటు ఫ్రీ ఇస్తున్నారు. ప్రతి ఒక్కటి చేసుకుంటూ పోతున్న మా ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోయడానికే ఇక్కడ చోటామోటా నాయకులు ఒక ముగ్గురు నలుగురు కలిగిండ్రు. ఆయన స్థాయికి మీ కేటీఆర్ మాట్లాడాలి, హరీష్ రావు మాట్లాడాలి, వాళ్ళు మాట్లాడాలి మా ఎమ్మెల్యే గారి గురించి. ఇక్కడ అభివృద్ధి జరుగుతుంది కాబట్టి అందరూ సైలెంట్గా అయిపోయారు కాబట్టి బిడ్డ మీరు మళ్ళోసారి మాట్లాడితే మాత్రం మేము ఊరుకోలేదు. ఇక దమ్ము ధైర్యం ఉంటే భూమిలోకించి బేస్మెంట్ కట్టియాలంటున్నారు. ఇప్పటికే 3500 మందికి 5 లక్షల రూపాయలు ఇచ్చి భూమి ఉన్న వారికి ఆల్రెడీ ఇళ్ళ కోతులు. మీకు కళ్ళు కనిపిస్తలేవా? మీకు ఆ రోజు కేటీఆర్ కేసీఆర్ వాళ్ళు కంటి చూపు కంటి వెలుగు అద్దాలు ఇచ్చలేవా బిడ్డ, అవి పెట్టుకొని చూడుర్రి. ఇళ్ళకు పోతుండ్రు. ఎవరి ఇళ్ళకు పోయినా మా ఎమ్మెల్యే గారు పిలిస్తే వాళ్ళకు పట్టు వస్త్రాలు ఇచ్చి వాళ్ళకు ఆశీర్వదించి చేస్తుండు. రాబోయే రోజుల్లో మళ్ళీ ఇట్లా చెవాకులు వాకులు చేస్తే ఈ 144 మంది నిర్వాహకులతోని మీ ఇల్లు ముట్టడి చేసి మీకు ఒక్కొక్కని ముడ్డిలు వలేటట్టుగా కొట్టిపించే బాధ్యత మేము కాంగ్రెస్ పార్టీ తీసుకుంటాం. మళ్ళొక్కసారి మా ఎమ్మెల్యే గారు కడతాడా సస్తాడా అంటే బిడ్డ ఎవ్వరు నిడిచిపెట్టలేదు. వేములవాడ నీకొరకు ప్రజలను అడుగుర్రి ఏం చేస్తుండు మా నాయకుడు అని. మీరు సుధా ఫోన్ల ద్వారా పనులు చేసుకుంటున్నారు గారు ఒక్కొక్కడు. మరి బయట పెట్టమంటారా? మరి మా ఎమ్మెల్యే గారితో ఫోన్లలో మాట్లాడి పనులు చేసుకుంటున్నారు కదా మీరు. మా చేతులు కట్టేస్తుంది ఇప్పటికీ. ఆనాడు 10 సంవత్సరాలు మమ్మల్ని జైళ్ళలో పెట్టిండ్రు, చిత్రహింసలు పెట్టిండ్రు. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది, మనం ఎందుకు ఊకోవాలన్నా అంటే ఆగాలి. ఇప్పుడు ఇంకా ఇంకా మనం అణిగిమణిగి ఉండాలి, మన ప్రజల్లో ఉండాలని మా కాళ్ళు చేతులు కట్టేస్తుంది మా ఎమ్మెల్యే గారు. లేకుంటే బిడ్డ చూసుకోరని ఒక మాట చెప్తే మీకు పుట్టగతులు ఉండయి. ఒక్కడు ఊళ్ళో తిరిగాడు. ఖబర్దార్ మా ఎమ్మెల్యే గారిని మాట్లాడే స్థాయి మీది కాదు. ఎందుకంటే మీరు రాత్రి పడుకునేటప్పుడు చేతి ఇట్లా పెట్టుకొని ఆలోచించుర్రి, అన్న నీ దండం పెడుతుండ్రు, అన్న నా పనికి దాన్ని చేసుకుంటుండ్రు, మళ్ళీ ఆయన మిమ్మల్ని సిటీ కేబుల్ ముందట మీడియా ముందట విమర్శిస్తుండ్రు.
మేము బయట పెట్టాలంటే ఇప్పుడు మా వాళ్ళు మాట్లాడినట్టుగా మున్సిపల్ చరిత్ర ఏందో, మీ చరిత్ర ఏందో, మీరు ఏమేమి కుంభకోణాలు చేసిందో, ఏమేమి కబ్జాలు చేసిందో అందరు తెలుసు. అందుకే వేములవాడ పట్టణ ప్రజలు మిమ్మల్ని, నియోజకవర్గ ప్రజలు దూరం పెట్టిండ్రు. రాబోయే రోజుల్లో ఇక బొందస్వం పెడతారు, మీకు కనుమరుగైపోతారు. మీ పార్టీ కౌన్సిలర్ కానీ సర్పంచ్ కానీ పోటీ చేసే కొన్ని ఊర్లలో పోటీ చేస్తానికి దిక్కులేరు. మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు ప్రజలు అండగా ఉన్నారు, ఆశీర్వదిస్తారు. ఇప్పుడు కొన్ని గ్రామాలలో ఇనానమస్గా సూచన చేస్తున్నారు. కొన్ని రోజులు ఆగండి, మీరేందో మేమేమో తెలుస్తుంది. మా నాయకుని మాత్రం మళ్ళొక్కసారి ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడితే మాత్రం ఊకునే బిడ్డ అని హెచ్చరిస్తున్నాం.